మీకు తెలుసా, ఒక భయంకరమైన నిజముంది. మనమెంతో కష్టపడి ఎన్నో కలలు కని కట్టుకున్న మన కుటుంబ ఆర్థిక భవిష్యత్తు మనం అనుకున్నంత పటిష్టంగా అస్సలుండదు. పైకి అంతా బలంగా కనిపిస్తుంది, కానీ లోపల చాలా పెళుసుగా ఉంటుంది. కుటుంబాలు సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించిన సంపదను నెమ్మదిగా కొంచెం కొంచెంగా కోల్పోవు. ఒక్క క్షణం, కేవలం ఒక్క క్షణంలో అంతా కళ్లముందే మాయమైపోతోంది. ఇంకా బాధాకరమైన విషయమేంటంటే, దాదాపు ప్రతి మధ్యతరగతి కుటుంబం తమకు తెలియకుండానే అవే మూడు తప్పులను మళ్లీ మళ్లీ చేస్తూనే ఉంటుంది. ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఆ తప్పులేంటో తెలిసాక మనం డబ్బును చూసే విధానమే పూర్తిగా మారిపోతుంది. ఆ ఒక్క క్షణం ఎంత భయంకరంగా ఉంటుందో ఇప్పుడొక కథ రూపంలో చూద్దాం. ఇది కేవలం కథ కాదు, మన చుట్టూ ఉన్న ఎన్నో మధ్యతరగతి ఇళ్లల్లో జరిగే నిజం. కాస్త మనసు పెట్టి వినండి, ఎందుకంటే ఈ కథలో మనల్ని మనం చూసుకుంటాం. ఈ కథలో మన హీరో పేరు అర్జున్. అర్జున్ అంటే ఎవరో కాదు, మనలో చాలామంది. మన స్నేహితుడు కావచ్చు, మన పక్కింటివాడు కావచ్చు, లేదా మనమే కావచ్చు. అర్జున్కి మంచి జీతం, సొంత ఇల్లు, ఇద్దరు పిల్లలు. అతను కోటీశ్వరుడు కాదు, కాని హమ్మయ్యా, జీవితానికి ఏ ఢోకా లేదు అని ధీమాగా బతికేవాడు. మనలో చాలామందిలాగే కదా. కాని ఒక రాత్రి ఊహించనిది జరిగింది. అంతా తలకిందులైంది. తన భార్యకు అకస్మాత్తుగా వచ్చిన అనారోగ్యం, హాస్పిటల్ బిల్లు వాళ్ళు ఏడాది పొడవునా దాచుకున్న డబ్బు కంటే ఎక్కువ వచ్చింది. ఇన్సూరెన్స్ ఉంది, కాని అది ఊహించని ఈ విపత్తు ముందు ఏమాత్రం సరిపోలేదు. మొదటి వారంలో పొదుపు మొత్తం కరిగిపోయింది. రెండో వారంలో అప్పులు మొదలయ్యాయి. మూడో వారానికి అప్పుల భారం తలకు మించిపోయింది. ఇక నాలుగో వారం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి కట్టుకున్న ఇంటిని అమ్మేశారు. ఒక్క సంఘటన కేవలం నాలుగు వారాల్లో ఒక కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చింది. కాని అర్జున్న నిజంగా కుంగదీసింది అప్పులు కాదు, తన ఎనిమిదేళ్ల కూతులు అమాయకంగా అడిగిన ఒక ప్రశ్న. నాన్నా, మనం మన ఇంటినెందుకు వదిలేస్తున్నాం? ఆ ప్రశ్నకు అతని దగ్గర సమాధానం లేదు. చూశారా, కుటుంబాలు డబ్బులేక కుప్పకూలిపోవు. తమకి ఎప్పటికీ ఏమీ కాదు, ఊహించని సంక్షోభం రాదు అనే భ్రమలో బతకడం వల్లే కుప్పకూలిపోతాయి. దీని వెనుకున్న అసలు కారణాలిప్పుడు చూద్దాం. చాలా కుటుంబాలు సంపదను సముద్రపు ఒడ్డున ఇసుకగూడులా నిర్మిస్తాయి. చూట్టానికి ఎంతో అందంగా, పటిష్టంగా కనిపిస్తుంది. కాని ఒక్క పెద్ద అలచాలు అంతా కొట్టుకుపోతుంది. మన మొదటి శత్రువు రక్షణ కవచం లేకపోవడం. మన జీవితంలో అతిపెద్ద ప్రమాదం తప్పుడు పెట్టుబడులు కాదు, మనం సిద్ధంగా లేని ఒక్క అత్యవసర పరిస్థితి. ఈ రక్షణ అనేది ఒక డ్యాం లాంటిది. సంక్షోభమనే వరద వచ్చినప్పుడు మన కుటుంబాన్ని కాపాడడానికి అది ఖచ్చితంగా ఉండాలి.
మనలో చాలామందికి ఇన్సూరెన్స్ లేదా ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఒక అనవసరమైన ఖర్చులా అనిపిస్తుంది. కానీ నిజానికి అది మన ఆదాయానికి రక్షణ కవచం, మన కుటుంబానికి ఒక ఫైనాన్షియల్ సీట్ బెల్ట్. గుర్తుంచుకోండి, సంపద సంపాదించడం వల్ల రాదు, సంపాదించిన దాన్ని నష్టపోకుండా కాపాడుకోవడం వల్లే వస్తుంది. సరే, డ్యాం కట్టాం. కానీ ఆ డ్యాంకే చిన్న చిన్న చిల్లులు పడితే అదే మన రెండో శత్రువు. ఈ వాక్యం జాగ్రత్తగా వినండి. అస్తవ్యస్తతను ఎంత గొప్ప పెట్టుబడితోనూ మనం జయించలేం. మన రెండవ శత్రువు ఈ చిన్న చిన్న లీకులు. సంపద అనేది పెద్ద పెద్ద తప్పుల వల్ల మాయమవదు. మనకు కనిపించని చిన్న చిన్న లీక్ల వల్ల కరిగిపోతుంది. ఉదాహరణకు, జీతం పెరిగినప్పుడల్లా ఖర్చులు పెంచడం, ఆర్థిక పత్రాలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం, అధిక వడ్డీ అప్పులు. వీటన్నిటికీ మూలకారణం ఒకటే, గందరగోళం. డబ్బు ఎక్కడ అసంఘటితంగా ఉంటుందో అక్కడ చిన్న అత్యవసర పరిస్థితి కూడా ఒక పెను విపత్తులా మారుతుంది. ఇప్పుడు మూడో ఇంకా అత్యంత ముఖ్యమైన శత్రువు గురించి మాట్లాడుకుందాం. మన లక్ష్యం మన పిల్లలకు డబ్బు ఇవ్వడం కాదు, డబ్బుని సృష్టించే ఒక వ్యవస్థను వారికివ్వడం. మన మూడో శత్రువు స్తబ్దుగా ఉండిపోవడం. సంపన్నుల డబ్బు వాళ్ళు నిద్రపోతున్నా పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు డబ్బు కోసం పనిచేయరు, డబ్బు వాళ్లకోసం పనిచేసే ఒక వ్యవస్థను నిర్మిస్తారు. అదొక ఫ్లై వీల్ లాంటిది. మొదట తిప్పడం చాలా కష్టం. కాని ఒక్కసారి వేగమందుకుంటే ఇక దానంతట అదే తిరుగుతూ ఉంటుంది, మన సంపదను పెంచుతూనే ఉంటుంది. సరే, సమస్యలు అర్థమయ్యాయి. మరి పరిష్కారమేంటి? మన కుటుంబాన్ని ఒక ఇసుక గూడులా కాకుండా తుఫాను వచ్చినా చెక్కుచెదరని ఒక ఉక్కుకోటలా ఎలా మార్చాలి? దానికి ఒక స్పష్టమైన ఆచరణాత్మకమైన ప్రణాళిక ఉంది. పరిష్కారం ఈ మూడు దశల ప్రణాళిక. మొదటిది, ఈరోజే మన రక్షణ కవచాన్ని నిర్మించుకోవాలి. కనీసం ఆరు నెలల ఖర్చులకు సరిపడా అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవాలి. మనకి, మన కుటుంబానికి సరైన ఆరోగ్య టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. రెండోది, ఈ వారంలోనే మన డబ్బుకు భద్రత కల్పించాలి. మన ఆర్థిక పత్రాలన్నింటినీ ఒకే చోట భద్రపరచాలి. అనవసర ఖర్చులను గుర్తించి వాటిని ఆపాలి. మూడోది, ఈ నెలలోనే మన ఎదుగుదలను ఆటోమేట్ చేయాలి. మన పెట్టుబడులను ఎస్ఐపీల ద్వారా ఆటోమేట్ చేయాలి. అలాగే మన ఆదాయాన్ని పెంచే ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడంపై దృష్టి పెట్టాలి. మనమిప్పుడు చివరికి వచ్చాం. ఇది కేవలం ఒక సలహా కాదు, ఒక జీవిత సత్యం. ఒక్కసారి నిజాయితీగా మనల్ని మనం ఈ ప్రశ్న అడుక్కుందాం. రేపు మనకు అనుకోనిది ఏదైనా జరిగితే మన కుటుంబం ఆర్థికంగా నిలబడగలదా? ఎందుకంటే ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన దగ్గరున్న డబ్బు మన కుటుంబాన్ని కాపాడదు, మనం నిర్మించే వ్యవస్థ కాపాడుతుంది. ఆ రక్షణ, భద్రత మరియు ఎదుగుదల అనే మూడు స్తంభాలపై నిర్మించిన వ్యవస్థే మన కుటుంబానికి అసలైన శ్రీరామరక్ష.